చీమా చీమా ఎందుకు కుట్టావు అంటే, నా బంగారు పుట్టలో నువ్వు వేరు పెడితే నిన్ను కుట్టనా అందట. ఆ విధంగా మన ఏపీ రాజకీయాలు. చంద్రబాబు నాయుడికి కుప్పం అంటే కంచు కోట. అక్కడ ఆయన తరపున కుక్కను నిలబెట్టినా కూడా గెలిచిపోతుంది. అది చంద్రబాబు రేంజ్ అక్కడ. దీంతో వైఎస్ జగన్ ఏం చేశాడు? అటువంటి చోటే బాగా వేయాలి, అక్కడ చంద్రబాబు నాయుడికి మనుగడ లేకుండా చేయాలి అని అక్కడ వేరు పెట్టాడు. పెదిరెడ్డిని, మిథున్ రెడ్డిని రంగంలోకి దింపాడు. అయినా అసెంబ్లీ ఎన్నికల్లో ఏం చేయలేకపోయారు. కానీ అంతకుముందు జరిగిన జనరల్ బాడీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లో అధికారాన్ని అడ్డం పెట్టుకుని విజయం సాధించారు. చంద్రబాబు నాయుడు అడ్డారు, మేము గెలిచాం చూడు అని నిరూపించుకున్నారు. ఇప్పుడు దానికి చెల్లుకు చెల్లు ఇవ్వాలి కదా. దాంతో చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? వైఎస్ జగన్ కంచుకోట అయిన పులివెందులలో మొన్న జడ్పీటీసీ ఎన్నికల్లో బాగా వేశారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని విజయం సాధించారు. చెల్లుకు చెల్లు అయిపోయింది. మొత్తానికి వీళ్ళు పంతంతో ఒకరి అడ్డాలో ఒకరు గెలిచారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని మరీ గెలిచారు. కానీ మీరు గెలుచుండొచ్చు, కానీ ప్రజాస్వామ్యం అనేది ఓడిపోయింది మీ ముందు.